Welcome to N nine T V Telugu news. Korukonda Vishwa Hindu Dharma Parirakshana Ramasena అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావుపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అటువంటి తప్పుడు ప్రచారాలు సహించేది లేదని, వాటిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామస్తులు అన్నారు. శ్రీరంగపట్నం గ్రామంలోని గౌరవ్ చౌక్ సెంటర్ వద్ద గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రరావు, ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరికి విన్నవించుకుంటూ ఇటీవల శ్రీరంగపట్నం గ్రామంలో జరిగిన సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి కంబాల శ్రీనివాసరావుని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. కార్యక్రమంలో కంబాల శ్రీనివాసరావు శ్రీరంగపట్నం గ్రామం గురించి ఎంతో గొప్పగా మాట్లాడడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో గ్రామస్తులు మళ మాధవి, పొలమరశెట్టి రాజేశ్వరి, కర్రీ పార్వతి, దాడి సూర్యవతి, బిసెట్టి గనిరాజు, దాడి సీతారాం, బిసెట్టి జగ్గారావు, పొలమరశెట్టి రామలింగేశ్వరరావు, బొమ్మల నాగేశ్వరరావు, సూర్యవతి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి విన్నపించి చెప్పింది ఏమనగా, మా మహిళలందరి తరపున మాది శ్రీరంగపట్నం గ్రామం, కోరుకొండ మండలం. మొన్న జరిగినటువంటి సంక్రాంతి సంబరాల్లో ముఖ్య అతిథిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారిని మా ఊరికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగిందండి. మా ఊరు గ్రామ పెద్దలు మేమందరం కలిపి ఆ రోజు సార్ మా ఊరు కంబాల శ్రీనివాసరావు గారు మా ఊరు గురించి చాలా గొప్పగా ప్రశంసలు ఇచ్చారండి. అలాగే కింద ఉన్నటువంటి తనకల నాగేశ్వరరావు గారి రాజకీయ నాయకులందరినీ స్టేజ్ మీదకి పిలిచి వారి గురించి గొప్పగా స్పీచ్ ఇవ్వడం జరిగిందండి. ఆ రోజు సంక్రాంతి సంబరాల్లోని ఏ విధమైన పొరపాటు జరగలేదండి. మీకు సా కంబాల శ్రీనివాసరావు గారు మా ఊరి నాయకులను తిట్టారని మీకు పిటిషన్ అదే కంప్లైంట్ ఇచ్చారంటండి. అటువంటిది ఏమీ జరగలేదండి. ఆ విషయం మాకు మొన్ననే తెలు తెలిసిందండి. అందు గురించి కంబాల శ్రీనివాసరావు గారు మా ఊరి పైన మా ఊరి నాయకులను ఎటువంటి దుష్పరిహారము చేయలేదండి. ఆయన మన ఊరికి అనే మా శ్రీరంగపట్నం గ్రామంలో అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. ఆర్థికంగా లేనటువంటి వారికి బియ్యం ప్యాకెట్లు ఇవ్వడమని, ఒంటరి మహిళలకి బియ్యం ప్యాకెట్లు ఇవ్వడమని, మంచం మీద ఉన్నటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేయడం అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారండి. ఆయన బీ బీజేపీ నా బీజేపీ పార్టీని మా ఊర్లో బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తున్నారండి. కంబాల శ్రీనివాసరావు గారి వెనకాతల మేమందరం కూడా కృషి చేస్తామండి.
నా పేరు పొలమరశెట్టి రాజేశ్వరి. మా శ్రీరంగపట్నం గ్రామం, కోరుకొండ మండలం. మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారికి మేము తెలియజేయింది ఏమనగా, గౌరవనీయులైనటువంటి కంబాల శ్రీనివాస్ సార్ గారిని మేము సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా ఊరికి విచ్చే ఆహ్వానించడం జరిగింది. అందులో చిన్న పొరపాటు జరగడం వల్ల ఆయనకు అవమానం జరిగింది. కానీ శ్రీరంగపట్నం గ్రామానికి కంబాల శ్రీనివాసరావు గారు అయితే చాలా మంచి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు పేద ప్రజలకి, నిరుపేదలకి కూడా చాలా సహాయం చేస్తున్నారు. శ్రావణ మాసంలో బంగారు తల్లి పథకం మొదలుకొని కంబాల సాయం కన్నీరు మాయం అనే నినాదంతో ఈ శ్రీరంగపట్నం గ్రామ ప్రజలందరికీ కూడా చేదోడు వాదోడుగా ఆయన నిలుస్తూ ఇప్పుడు బీజేపీ పార్టీని బలోపేతం చేయాలనే దృక్పథం అతను సంకల్పం పెట్టుకొని అయినా ఆయన టీము కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఈ బీజేపీ పార్టీ బలోపేతం అవుతుందని కొందరు స్థానికులు, రాజకీయ నాయకులు కూడా దీన్ని చెడు ప్రభావం, దీని మీద బురద జల్లాలని చెడు ప్రభావం చేస్తున్నారు. ఇదంతా అయితే చాలా వాస్తవం కాదు, అవాస్తవం. మేమందరం కూడా శ్రీరంగపట్నం గ్రామం చాలా లబ్ధి పొందింది బీజేపీ పార్టీ ద్వారా, కంబాల శ్రీనివాసరావు గారి ద్వారా. కానీ మేము అందరం ఆయన వెనకాల ఉంటాము. ఈ బీజేపీ పార్టీ ద్వారా కూడా మేము అందరం కృషి చేస్తున్నాము. ఈ గ్రామంలో, ఈ మండలంలో కూడా బీజేపీ పార్టీ బలోపేతం అవుతుందనే కారణంతోనే ఇలాగా బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇదంతా అవాస్తవం అండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సభాముఖంగా మొత్తం హైందవ శక్తి భక్తులందరికీ కూడా మా నమస్కారం. మేము శ్రీరంగపట్నం కంబాల శ్రీనివాసరావు గారు ప్రతి ఆలయం వాళ్ళు ప్రతి అన్నదానం గురించి ఇలా వృద్ధులు, భర్తలు పోయిన వాళ్ళు, పేదవాళ్ళు కూడా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మా పరిస్థితి ఇదండి అని చెప్పుకోవటం, వారికి ధన సహాయం జరగటం ఇలా జరుగుతూ ఉంది. ఇది ఇలా ఎక్కువైపోతుందేమో అని కొంచెం మంది అసూయపడి కొంతమంది రాజకీయంగా తీసుకొని రాజకీయంగా ఎదుగుతున్నాడేమో అన్న ఆలోచనతో ఆయన మీద కొన్ని అభండాలు వేశారు. కానీ మేము మొట్టగా ఆయన రాజకీయంగా తీసుకోలేదండి. ఒక దైవభక్తుడు, రామసేన అధ్యక్షుడు, తదుపరి హైందవ శక్తిని బ్రతికింతున్నాడు అన్న ఒక ఆలోచనతో శ్రావణ మాసం పేరు చెప్పి ప్రతి ఒక్కరికి బంగారం కానుకని పెట్టి అది శ్రావణ మాసానికే వర్తిస్తుందని కూడా వరలక్ష్మీదేవి వ్రతానికి సంబంధించి ఇచ్చి చాలా మందిని నూటకు డెబ్బై మందిని మార్చి వాళ్ళని అటు నుంచి ఇటు మళ్ళీ మళ్లించుకొచ్చి దైవభక్తులుగా చేశాడు. అదే విధంగా మేము మా ఊరు కుర్రోళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం కూడా తెలుగు సాంప్రదాయానికి సంబంధించి సంస్కృత కార్యక్రమం చేస్తానికని చెప్పి సంక్రాంతికి మూడు రోజులు పండగ చేస్తారండి. ఆ పండగ చేసే సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఎలా చేస్తున్నామంటే మీకు నేనున్నాను బలంగా, మీరు సరదాగా చేయండి అని చెప్పి ఆయన ఎంకరేజ్మెంట్ చేయడం జరిగింది. వీళ్ళకి ధన సహాయం చేయడం జరిగింది. ఇలాగ ఆయన అంచులంచులుగా ఎదిగిపోయి ఊళ్ళో మరి తిరస్థాయిగా అయిపోతాడని భయం పుట్టిందో ఏం జరిగిందో తెలీదు. వీళ్ళంతా కూడా ఆయన్ని సన్మానించుకుంటారని తీసుకొచ్చిన వారిని స్టేజీ మీద అవమానించారు తప్ప ఆయన అయితే దురుద్దేశంగా ఎవరి పట్ల కూడా ఏం మాట్లాడలేదండి. కొంతమందిని తిట్టారని, రాజకీయ నాయకులను తిట్టారని అక్కడ అపోహపడి దాన్ని కొంచెం పుట్టించారని మాకు తెలిసింది. కాబట్టి మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రెస్ వారిని రప్పించి మా గ్రామానికి రప్పించి మేము ఇది జరిగింది కాదండి అని చెప్పి ఎంపీ గారైన బట్టి పురంధేశ్వరి గారిని కూడా దురభిప్రాయంగా మాట్లాడారని చెప్పి ఆవిడకి చెప్పడం జరిగిందట. ఇదైతే దైవముఖంగా చెప్తున్నాం, జరిగింది కాదండి, పుట్టించబడింది ఇది, ఇది అపార్థం చేసుకోవద్దని ఆయనకి ఇంకా భగవంతుడికి సేవ చేసే శక్తి సామర్థ్యాన్ని మన ప్రజలందరూ కూడా అందిస్తారని కోరుకుంటూ సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాం.